అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి అంటే అక్టోబర్ మూడవ తేదీ నుంచి దసరా navarathrulu మొదలవుతున్నాయి. ఈ navarathrulu మొదలవటానికి ముందే దుర్గాదేవికి సంబంధించిన యథార్థంగా జరిగిన ఒక కథ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా దుర్గమ్మ కథ గురించి తెలుసుకుందాము. నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథ కనుక విన్నట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగింది. చాలా ఆసక్తిగా ఉంటుంది. చివరి వరకు విన్నట్లయితే మీకు తప్పకుండా దుర్గమ్మ తల్లి అనుగ్రహం కలుగుతుంది. పూర్వకాలంలో గాజులు ఎవరూ షాపులకు వెళ్ళి కొనుక్కునేవారు కాదు. గాజులమ్మేవారు ఊరికి ఊరికి వచ్చి గాజులమ్మేవారు ఊరూరికి వచ్చి గాజులు వేస్తూ ఉండేవారు. గాజులమ్మేవారు ఊర్లోకి వచ్చి ఊరూరా తిరిగి గాజులు అమ్ముతూ ఉండేవారు. రామాపురం అనే ఊరిలో ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. దుర్గమ్మ భక్తుడు. ఈయన రోజుకో ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎప్పుడూ కూడా దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఇతడు ప్రతి స్త్రీని కూడా దుర్గమ్మ అని పిలిచేవాడు. చివరకు గాజులేసేవారిని కూడా దుర్గమ్మగానే పిలిచి కొలుస్తూ ఉండేవాడు. దుర్గారావు ఒకరోజు గాజుల పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక నిర్జనమైన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పెట్టుకుని కనిపించింది. ఆమె ముత్తైదువ, చక్కగా ముక్కుపడక, కాళ్లకు పసుపు, నుదుటన పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఆ అమ్మాయి దుర్గారావును దగ్గరికి పిలిచి, నాకు గాజులు వేస్తారా అని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు చిలకపచ్చ గాజులు చేతి నిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో, నేను మా అత్తగారింట్లో ఉన్నాను, మీరు గోపాలపురం వెళ్తూ ఉన్నారు కదా, శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, మీరు అక్కడ తీసుకోండి అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది, మాకు అమ్మాయి లేదు ఏం లేదు అని అన్నా అంటారు. అప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరణ ఉంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పండి. దానికి మా నాన్నగారు కుదరదంటారు. అయినా సరే గట్టిగా పట్టుకోండి, కాసు తీసుకోనిదే అస్సలు వదలవద్దు అని ఆమె దుర్గారావుతో చెప్తుంది. దుర్గారావు సరే అని అక్కడి నుంచి గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు. ఆ ఇల్లు చూడటానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంది. ఆ ఇంటి ముందు పేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గారావు ఇంటి యజమానిని పిలిచి, చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను, మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది, నాకు త్వరగా డబ్బులు ఇప్పిస్తే వెళ్తాను, ఇంకా ఊరంతా తిరిగి గాజులు వేయాలి అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, మాకసలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికొచ్చావు అంటాడు. అప్పుడు దుర్గారావు, శివాలయం పక్కన రామకృష్ణ పండితులు మీరే కదా అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు. దానికి దుర్గారావు, ఏమైనా గొడవలుంటే మీలో మీరు చూసుకోవాలి, చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటారా? మీరు అలాగే అంటారని అమ్మాయి చెప్పింది కూడా. నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని చూసుకుంటాను అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులేసి నన్ను డబ్బులు అడుగుతావేంటి అని దుర్గారావుతో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లు గమనించిన చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి వస్తారు. అప్పుడు దుర్గారావు ఇలా అంటాడు, మీరు భలేవారే, ఎంత కోపం ఉంటే మాత్రము కన్న కూతుర్ని కాదనుకుంటారా? అమ్మాయి నాతో చెప్పనే చెప్పింది మీరు అలా అంటారని. మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని చెప్పింది. మీ పాత పూజా గదిలోని కుంకుమ భరణిలో కాసు ఉంటుందని నాతో చెప్పింది. ఆ కాసైనా తెచ్చివ్వండి అంటాడు దుర్గారావు. అప్పుడు రామకృష్ణుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణి లేనే లేదు, ఇంకా కాసు ఎక్కడిది అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు దుర్గారావు. చుట్టుపక్కల వాళ్ళు కూడా దుర్గారావు గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే, మీ దేవతా మందిరంలో కుంకుమ భరణ ఎక్కడుందో చూడండి అని రామకృష్ణుడితో అంటారు. ఈ తతంగమంతా వింటున్న పండితుని తల్లి, పూజా మందిరంలో ఎక్కడో చిన్న మీటా ఉన్నట్లు నాకిప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, నువ్వు బాగా చూడు, అందులో కుంకుమ భరణ ఉండొచ్చు అంది ఆ వృద్ధురాలు. అతడు కొద్దిసేపు వెతికాక చిన్న మీటా కనిపిస్తుంది. దాన్ని తాకగానే కుంకుమ భరణ బయటికి వస్తుంది. ఆ కుంకుమ భరణలో చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణ మనసులో, అసలు ఇక్కడ కుంకుమ భరణ ఉన్న విషయం నాకే తెలియదు, నా తల్లి కూడా ఇంతవరకు చెప్పలేదు, నాకు త నా తల్లికి తెలిసిన విషయము ఈ అమ్మాయికి ఎలా తెలుసుంటుంది? రామకృష్ణ రామకృష్ణ కుంకుమ భరణలో చెయ్యి పెట్టగానే ఒక కాసు తగులుతుంది. వెంటనే ఆ కాసు బయటికి తీస్తాడు. తరువాత కుంకుమ భరణలో ఇంకొక కాసు వస్తుంది. ఇలా చేయి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు ఆ కాసును తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమ భరణలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అర్చించేవారట. తర్వాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించటం మానేశారు అని ఆ వృద్ధురాలు చెప్తుంది. అప్పుడు ఇంట్లో వారందరూ కూడా ఆ పూజా మందిరం నుంచి కాసులు తీసుకొని బయటికి వచ్చి దుర్గారావుతో, నువ్వెవరిని చూశావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటకొచ్చిన రామకృష్ణుడిని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గారావు ఊరి వాళ్లను రామకృష్ణుడి కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకెళ్తాడు. ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరూ కూడా కనిపించరు. ఆ చెరువు చూడటానికి పద్మాలతో నిండిన సరోవరంలో కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం లేవు. అప్పుడు ఊరివాళ్ళు దుర్గారావుతో, వాళ్ళకసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవ్వరూ కూడా రారు అంటారు. అప్పుడు దుర్గారావు, అమ్మా దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనపడితే తప్ప ఎవరూ కూడా నా మాట నమ్మరు. ఊరివాళ్ళ దృష్టిలో నేను అబద్ధం చెప్పిన వాణ్ణి అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు తిరిగి దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటికొస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు గాజులు కనిపిస్తాయి. దుర్గారావు ఈ దృశ్యాన్ని, అద్భుతమైన ఈ సన్నివేశాన్ని చూసి శ్రోతప్పి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది. ఊరంతా మొక్కుతారు. చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించటానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుంచి రామకృష్ణుడు వారి కుటుంబము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించటం ప్రారంభిస్తారు. ఆ కుటుంబము అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. ఇలా తనకు తాను పూజలు జరిపించుకోవటానికి గాజులమ్మే అతనికి అమ్మవారు కనిపించిందని ఊరి వాళ్ళు భావించారు. ఆ గాజులమ్మే అతనికే ఎందుకు కనిపించారంటే ఆయనేమీ పెద్ద పెద్ద పూజలు హోమాలు చేయలేదు. కానీ ఎప్పుడూ దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగా భావించేవాడు. దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏమిటంటే నిజమైన భక్తి ఎక్కడుంటే అక్కడ అమ్మ సాక్షాత్కరిస్తుంది. ఈ దసరా నవరాత్రులలో ఈ కథ ఎవరైనా విన్నట్లయితే అమ్మవారి కృప మన మీద పడి కష్టాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారిని కనుక నమ్మినట్లయితే ఆమె కొంగు బంగారంలా భక్తులను కనురి అమ్మవారి దగ్గర ఉన్నట్లయితే అమ్మవారు కొంగు బంగారమే కష్టాల నుంచి కాపాడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గాదేవియే నమః.